చల్లగా ఉండుర్రి మీరు. Hi, happy birthday.
Hello families, welcome back to Telugu Crazy Family. అందరూ బాగున్నారా?
మా ఫ్రెండ్తో కలిసి మేమైతే స్టోర్కి వెళ్తున్నాం. మధ్యలో సే హాయ్. హాయ్.
ఈ పీక్ చలిలో పీక్ క్రేజీతో మా హస్బెండ్కి అయితే గిఫ్ట్స్ తీసుకుందామని బయలుదేరినాను. ఫ్రెండ్స్తో కలిసి వెళ్తే చాలా సరదాగా ఉంటుంది కదా. మాకు దగ్గరలో ఉన్న ప్రీమియం అవుట్లెట్కి అయితే వెళ్ళాము. అక్కడైతే చాలా ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి, అలాగే ప్రైసెస్ కూడా మనకి చాలా రీజనబుల్లో వస్తాయి. రీసెంట్గా స్నో స్ట్రామ్ రావడం వల్ల ఎక్కడ చూసినా కూడా స్నోతో నిండిపోయింది. దీనివల్ల పార్కింగ్ చేయాలన్నా కూడా రోడ్ పైన ల్యాండ్ మార్క్స్ తక్కువగా కనిపించడంతో కన్ఫ్యూజన్గా ఉంది పార్కింగ్ చేయడానికి. ఇక్కడ చాలా టైం పడుతుంది. అట్లీస్ట్ మినిమం ఒక టూ అవర్స్ అన్నా కావాలి హోల్ ప్రీమియం అవుట్లెట్ విజిట్ చేయడానికి వితౌట్ షాపింగ్. సో మాకు టైం పడుతుంది అని చెప్పేసి మేము ఓన్లీ టూ త్రీ స్టోర్స్కి మాత్రమే విజిట్ చేసాము. టైం లేదు, పిల్లలు స్కూల్ నుండి వస్తారని. నేను ముందు చెప్పినట్టు ఇక్కడ ఎంట్రన్స్లో మనకి మ్యాప్ ఉంటుంది. ఎందుకంటే ఇది హ్యూజ్ ఏరియా, మనం కన్ఫ్యూజ్ అయిపోతాం లోపలికి వెళ్తే. ఆ మ్యాప్ ద్వారా మనమైతే ఏ స్టోర్కి అయితే వెళ్ళాలనుకుంటామో అది చూస్ చేసుకుంటాము. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ చూసిన స్నో ఉంది. కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి, స్కిడ్ అవుతుంది. ఈ స్నో ఒక సైడ్ నుండి ఆనందాన్ని ఇస్తుంది, ఇంకో సైడ్ నుండి చలి దంచి కొడుతుంది. ఫస్ట్ మా హస్బెండ్ షాపింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వేరే షాపింగ్ చేసుకుందాం అనుకున్నాము. సో అలా నెంబర్లు చూసుకుని వెళ్ళాలి. మీకు కనిపిస్తుంది కదా, ఇప్పుడు ఈచ్ స్టోర్ ముందు నేమ్ ప్లస్ నెంబర్ ఉంటుంది. మనకి మ్యాప్ లో నెంబర్ కనిపించిన ప్రకారము మనం వెళ్ళడమే. ఈ అవుట్లెట్ డీటెయిల్స్ గురించి ఇంకా డీటెయిల్ గా కనుక్కోవాలి అనుకుంటే నేను లింక్ డిస్క్రిప్షన్ లో పెడతాను. దాని గురించి ఒక పెద్ద వ్లాగ్ చేశాను, కావాలంటే చూడొచ్చు అందులో. ఇంకా నేను బర్త్డే డ్రెస్ తీసుకోవడం కోసం నేను టామీ హిల్ఫిగర్ స్టోర్ కి వచ్చాను. ఇక్కడైతే చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఇంకా వింటర్ సీజన్ కదా అని ఒక హుడ్డీ అండ్ టీ షర్ట్ తీసుకున్నాను. అలాగే three normal regular wear shirts తీసుకున్నాను వేరే స్టోర్ లో. తిను యాక్చువల్ గా బర్త్డే టైంలోనే షాపింగ్ చేస్తారు. తనకి తను ఎప్పుడు షాపింగ్ చేసుకోరండి, ఇంట్లోనే ఉంటారు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తారు కదా. సో తనకి అంత అవసరం ఉండదు అని అయితే అంత ఇంట్రెస్ట్ చూపించారు. ఫస్ట్ టైం మనం స్టోర్ విజిట్ చేసినప్పుడు మన అకౌంట్ డీటెయిల్స్ అడుగుతారు. దాన్ని బట్టి మనకి బోనస్ పాయింట్స్ యాడ్ అవుతాయి ఎవ్రీ టైం షాపింగ్ చేసినప్పుడు. సో మనకి డిస్కౌంట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మా హస్బెండ్ ఐడి ఆల్రెడీ ఉండింది, బట్ నేను అది ఇస్తే తనకి తెలుస్తుంది అని చెప్పేసి నేను మళ్ళీ ఇంకొకటి నాది ఇచ్చాను. ఇక్కడ ఈ చలిలో అయితే మేము ఐస్ క్రీమ్ తినాలని డిసైడ్ అయ్యాము. ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు చాలా ఫన్గా అనిపిస్తుంది. ఈ అవుట్లెట్కి వచ్చినప్పుడు లింట్లో మాత్రం ఐస్ క్రీమ్ అస్సలు మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది టేస్టీగా. ఇంతటితో నా షాపింగ్ అయిపోయింది. నేనైతే త్రీ ఐటమ్స్ ప్లస్ చాక్లెట్స్ తీసుకున్నాను. ఈ త్రీ ఐటమ్స్ చూసి మా హస్బెండ్ ఎలా రియాక్ట్ అయ్యారని అనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పిల్లలతో కలిసి డెకరేషన్ చేయడం అంత ఈజీ కాదండి, ఏమంటారు మీరు?
నేను నాకు హెల్ప్ చేయండి రా బాబు అంటే వాళ్ళు ఆ ఊదిన బెలూన్స్తో ఆడుతూ పగలగొట్టడమే సరిపోతుంది, హెల్ప్ చేయడమేమో కానీ దానికి బదులు మనం సింగిల్గా మనకి మనం చేసుకోవడం బెటర్. కానీ వాళ్ళు ఊరుకోరు కదా. సరే అని ఇంకా ఎలా డైవర్ట్ చేయాలి అని చెప్పేసి మీ డాడీ కోసం ఒక మంచి గిఫ్ట్ కొనిపెడతా, మీరు నాకు హెల్ప్ చేస్తే అంటే ఇంకా అప్పుడు హెల్ప్ చేయడం స్టార్ట్ చేశారు పిల్లలు. ముందున్న హౌస్ ఓనర్స్ ప్రీమియం పెయింట్ వేసినట్టున్నారు. గ్లూ స్టిక్స్తో అతుకు పెడుతుంటే అది ఒక సైడ్ నుండి ఊడిపోతూ ఉంది. చాలా కష్టం అయిపోయింది చేయడానికి. ఫైనల్ డెకరేషన్ అవుట్లుక్ అయితే ఇలా ఉండింది. నేను పిల్లలు కలిసి cake తీసుకురావడానికి బయటికి వెళ్ళాము.
See you guys. Today my dad birthday.
చాలా రోజులైంది కార్ డ్రైవింగ్ చేసి, అయినా ధైర్యం చేసి అయితే బయటికి వెళ్ళాను.
Hey, what's up?
మా చిన్నబ్బాయి మమ్మీ స్లోగా వెళ్ళు, ఫాస్ట్గా వెళ్ళకు, భయపడకు అని చెప్పేసి ధైర్యం చెప్తున్నాడు. డెకరేషన్ చేసేటప్పుడు వాళ్ళ ఫాదర్కి ఏదో ఒకటి గిఫ్ట్ కొనిస్తానని ప్రామిస్ చేశాను కదా, అందుకే ఇంకా పట్టుపట్టి నాతో పాటు వాళ్ళు కూడా వస్తున్నారు. మేము ఉండే కమ్యూనిటీ చాలా బాగుంటుంది, కానీ మేము పీక్ వింటర్లో వచ్చాం కాబట్టి ఎక్స్ప్లోర్ చేసేంత ఛాన్స్ రాలేదు. కేక్ ఆర్డర్ పెట్టొచ్చు, కానీ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి తీసుకురావడానికి కొంచెం లాంగ్ ఉంటుంది. నాకు డ్రైవింగ్ ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను కదా, భయమేసి నేను వెళ్ళలేదు. మాకు దగ్గరలో ఉన్న స్టోర్లో అయితే మేము కేక్ తీసుకున్నాము. పిల్లలు ఏదైతే చూస్ చేశారో ఇంకా అదే కేక్ ఫైనలైజ్ చేసి ఇంకా మేము రిటర్న్ అయ్యాము. ఒక్కదానికోసమని వెళ్తే పిల్లలు ఊరుకోరు కదా, పది ఐటమ్స్ కొనిపించుకున్నారు. దాంతోపాటు ఇంకా మేము రిటర్న్ అయిపోయాము ఇంటికి. ఇంటికి వచ్చి చూసేసరికి డెకరేషన్ చెప్పాను కదా, అది గ్లూ స్టిక్ సరిగ్గా అంటుకోవట్లేదని మొత్తం బెలూన్స్ అన్ని కింద పడిపోయాయి. మళ్ళీ నాకు రీవర్క్ అయిపోయింది. ఎలా పెట్టానో తెలియక ఇంకా పిచ్చి పిచ్చిగా ఎలాగో అలా పెట్టేశాను డెకరేషన్ చేసి. ఇంకా మేము కేక్ కటింగ్ స్టార్ట్ చేసాము. చిన్న ఫ్యామిలీతో క్యూట్గా సెలబ్రేషన్స్ అయితే జరిగాయి. గిఫ్ట్ ఏమిద్దామా అని చెప్పేసి ఆలోచించి ఇంకా ఈ సమ్మర్ రావడానికి కుదరట్లేదు ఇండియాకి. ఫ్యామిలీ నుండి విషెస్ వీడియో తీసుకొస్తే అందరూ ఒకే దగ్గర ఉండి విష్ చేస్తే తనకి ఎమోషనల్ ఫీలింగ్ అండ్ కనెక్టింగ్గా ఉంటుంది అన్నట్టు నేను ప్లాన్ చేశాను. అలాగే మా బెస్ట్ ఫ్రెండ్ సపోర్ట్ ద్వారా ఆర్ఫనేజ్ పిల్లలకి ఫుడ్ డొనేట్ చేశాను. నాకు నేను ఇచ్చిన గిఫ్ట్స్ కన్నా లైక్ ఈవెన్ ఫ్యామిలీ విషెస్ కన్నా మనం ఫుడ్ పెట్టించినందుకు గ్రాటిట్యూడ్గా వాళ్ళు ఆర్ఫనేజ్ నుండి వీడియో పంపించారు. ఆ వీడియోలో లిటిల్ ఏంజల్స్ విషెస్ ఎంత వాల్యుబుల్ అనిపించాయి అంటే మేడ్ ఫర్ the day అనిపించింది. I feel this is the utmost precious gift అని నేను అనుకుంటున్నాను. సరే మరి మా గిఫ్ట్స్ మా సర్ప్రైజెస్ చూసి తను ఎలా రియాక్ట్ అయ్యారో చూసిద్దామా?
ఇంకా చేయలే.
ఏంటన్నా?
నా లెటర్ ఇంకా చేయలే.
Wow, wallet,
నా లెటర్ చేస్తామా?
తీసుకురా.
Michael Kors wallet, nice.
కదా,
అన్ని లెటరా?
Thank you రా, thank you so much.
ఇంకా ఉన్నాయి చూడు.
ఇంకా ఉన్నాయా?
ఫస్ట్ చిన్న స్ట్రింగ్ ఇస్తా.
ఎందుకది ఎందుకను? Sun glass hut, sun glasses
నీకు ఇష్టమైన కలరే చూసాను కానీ మరి నీకు సెట్ అవుతుందో లేదో తెలీదు.
ఎప్పుడు తెచ్చినావు ఇవన్నీ వెళ్ళి?
Oh, the same one.
Same అన్నా నాని.
Same one.
Last time బాధపడ్డామని చెప్పేసి తీసుకొని వచ్చా. సెట్ అయిందా Nikhil?
Same one. Set అయిందా?
బాగుందా?
బాగున్నాయి glasses. Thank you one more time. Thank you so much Adam.
There is one more. Open that thing.
There is one more.
Yeah.
What is this? Coach. What is this? Wow, perfume. Thank you రా, thank you so much. నువ్వు కూడా తీసుకున్నావు ఇది?
వాడి గ్రీటింగ్ కార్డ్ వాడు ఇస్తున్నాడు Greeting card.
Thank you. This is from my Chitku Arjun. From Adyan to dad, son and dad, love.
ఆ చిట్టుకోడు తీసుకొస్తాడు.
Happy birthday to my dad. Every year on your birthday, I think about how lucky I am. Being in fifth grade means things are getting busier and sometimes a little more stressful, but you always make home feel like the best place to be.
oh
Thank you, Daddy. Thank you for being the person who listens to my long stories
A చిట్టుకో
ఏడ పెట్టినా మర్చిపోయామేమో మళ్ళీ.
<laughs> and teaching me how to be a better person, and for always being patient, even when I'm little annoying.
ఎక్కడ పెట్టావు? మర్చిపోయావు నాన్న.
Love you, Daddy. Nice one. Thank you so much. Mwah! Amma!
మళ్ళీ యూట్యూబ్లో పెడితే ఎవరన్నా parcel Parcel యూట్యూబ్లో పెడితే మళ్ళీ ఎవరన్నా
Amma! I love you, Dad. Come here. You come.
Take this.
ఏం కాదు, ఏం కాదు,
You also come here first and take it. Thank you, Dada. Love you so much, my superhero too. You are, you are my caring and lovable father ever. I want many more love and care from you always. Same daddy, always will be with you.
Daddy, there is more on the ground. Open this. Take it.
Oh, keep smiling, Dad, and makes us smile always. For sure, Dada. Thank you. Thank you for this. This is one more gift.
yeah.
Thank you.
oh
Do you suffer from FOMO?
Thank you, Daddy. Come here.
Fear of missing out on your favorite sporting event while away from home?
<laughs> Daraju.
With I P Vanish V P N, you don't have to worry about streaming content over unsafe or restricted Wi-Fi to watch your
Idikra, Daddy. Nice one. Lucky, you made this all.
Yeah.
favorite events.
But mommy helped me with the writing
ఒక మంచి ఫోటో తీరా మళ్ళీ.
Vanish V P N allows you unlimited and secure streaming.
and printing.
Thank you so much one more time for making this Very memorable. Thank you so much, darling, for all your hard work and especially making that uh, sweet, not halwa, double ka meetha.
హాల్లోకి వెళ్తావా?
ఎందుకు?
వెళ్ళి అక్కడ కూర్చోవనా?
ఇది ఇది క్లీన్ చేసుకుంటా. క్లీన్ చేసుకోనా?
చేసుకోతాను.
తను ఫేస్ క్లీన్ చేసుకునే లోపు నేను హాల్లో అయితే వీడియో కోసం అరేంజ్మెంట్స్ చేశాను. తను వచ్చి కూర్చొని వాచ్ చేస్తారని చెప్పేసి.
Daddy, you're my super hero, my first friend, అలాగే బెస్ట్ టీచర్ కూడా. మా కోసం నువ్వు చేసిన సాక్రిఫైసెస్, నీ హార్డ్ వర్క్ మేము ఎప్పటికీ మర్చిపోలేం డాడీ. నా లైఫ్లో నువ్వు ఉండడం బిగ్గెస్ట్ బ్లెస్సింగ్. నీ పక్కన లైఫ్ జర్నీ చేయడం నా లక్. ఈరోజు నీ birthday special కావచ్చు, కానీ మాకు నువ్వు ప్రతిరోజు స్పెషలే.
My dear partner, wishing you a very good health, joy and prosperous in your life. And మన ఫ్యామిలీ బాండ్ ఇంకా స్ట్రాంగ్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Once again, happy birthday. We love you always and forever.
We love you always and forever.
Hi Jallu, love you so much. ఈ జన్మలోనే కాదు, ఎన్ని జన్మలుంటే అన్ని జన్మల్లో ఈ రాక్షసి నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. ఇక నీ విషయానికి వస్తే ఒక నాన్నగా, ఒక కొడుకుగా, ఒక అల్లుడిగా, ఒక ఫ్రెండ్గా నేనున్నానని అందరికీ ధైర్యాన్ని ఇస్తూ, ఒక బ్యాక్ బోన్ లాగా మా వెనకాల నిలుస్తూ మమ్మల్ని అందరినీ హ్యాపీగా ఉంచుతున్నావు. You are such a great person. I'm really thankful to you. ఇంకా చెప్పాలి అంటే ఎప్పుడు నీ తోడు ఉంటూ మనం హ్యాపీగా ఉంటూ పది మందిని హ్యాపీగా ఉంచాలనేది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎన్ని కష్టాలు వచ్చినా ఎవరితో పంచుకోకుండా నువ్వు ఒక్కడివే రిజాల్వ్ చేసుకుంటావు చూడు, ఆ ధైర్యం నాకు చాలా బాగా నచ్చింది. నువ్వు నా లైఫ్లో ఉండడం అదొక గ్రేట్ బ్లెస్సింగ్. మా ఫ్యామిలీ అందరికీ ఒక పెద్ద హార్ట్ లాగా నిలిచావు. చెప్పాలి అంటే ఒక అల్లుడిగా కాకుండా ఒక కొడుకులా ఉన్నావు. అండ్ ఎక్కువ టెన్షన్స్ తీసుకోకు, ఎక్కువ వర్క్ చేయకు, హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. లైఫ్లో ఎన్ని కష్టాలు వచ్చినా నేనున్నాను అని నీ ఒక్క మాట చాలు. నీ నవ్వు మన ఫ్యామిలీ అందరికీ సంతోషాన్ని ఇస్తుంది. నీ ప్రెసెన్స్ మన లైఫ్కి సేఫ్టీని ఇస్తుంది. So please please always keep smiling. Love you so much.
Happy birthday Nani. చల్లగా ఉండండి మీరు.
హాయ్, హ్యాపీ బర్త్డే చిన్న.
హ్యాపీ బర్త్డే నాని. సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో అందరిని నవ్విస్తూ నవ్వుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Happy birthday.
Many more happy returns of the day Jallu. నిండు నూరేళ్లు సుఖశాంతులతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
Happy birthday పెద్దనాన్న, love you so much.
Happy birthday బావా. నెక్స్ట్ బర్త్డే నుండి ప్రతి బర్త్డే ఇండియాలోనే చేసుకోవాలి. చాలా అంటే చాలా మిస్ అవుతున్నాం, అందరం మిస్ అవుతున్నాం మిమ్మల్ని. త్వరగా ఇండియాకి వచ్చేసేయండి.
హ్యాపీ బర్త్డే జలపతన్న.
హాయ్ అన్న, many more happy returns of the day. నేను మీకోసం ఈ వీడియో స్పెషల్గా రికార్డ్ చేసి పంపిస్తున్నా.
Because you are not just an older brother to me, you have been a biggest supporter అన్న. అండ్ నిజంగా చెప్తున్నా, we all are really lucky to have you in our life. And మీరు నాతో ఉండే ఆ ఫ్రెండ్లీ నేచర్, మీరు నాకు ఇచ్చే ఆ సపోర్ట్ ఎప్పటికీ మర్చిపోలేను అన్న. You make things easier for us and I hope ఈ ఇయర్ మీకు సూపర్ హిట్ అవ్వాలి. పార్టీ గురించి తర్వాత మాట్లాడుకుందాం వచ్చాక. And once again many more happy returns of the day అన్న. Love you.
పుట్టినరోజు శుభాకాంక్షలు జాల్. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ God bless you.
Happy birthday Jalapathi మామయ్య, గ్రేట్ మామయ్య, జలపతి మామయ్య.
నా బాల్యమిత్రునికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
హ్యాపీ బర్త్డే అన్న.
చెప్తా.
హ్యాపీ బర్త్డే మామ.
Happy birthday Jalapathi.
Happy birthday అన్న.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear Jalapathi. Happy birthday to you.
Hi Jalu, wish you a very happy birthday. I'm not that good at expressing in English my emotions for you. So yeah, I truly feel blessed you being my friend. నా కాంటాక్ట్ లిస్ట్ లో ఫైవ్ మెంబర్స్ లో your top most. ఎప్పుడు దేనికోసం నీ దగ్గరకు వచ్చినా I always find a solution. It's a blessing to have a good hearted person like you in my life. I wish you good health, happiness, and I want you to prosper in your life. And whenever I need money, I always knock on your door. Please help me and don't ask me back. <laughs> Uh, I love your sense of humor. Please continue that. Yeah. Once again, happy birthday, Jallu.
Happy birthday, Jallu Mama. Uh, I love you, Jallu Mama. Enjoy your day.
क्यों भाई इतना शोर क्यों मचा रहे हो? इतना ढिंडोरा क्यों पिट रहे हो? ऐसा क्या एहसान किया है दुनिया में पैदा होके? तुम्हारा कंट्रीब्यूशन क्या है इसमें?
खुश हो तो खुश हो, दुनिया में ढिंडोरा क्यों पीट रहे हो? खुद नाचो, गाओ, झूमो, लोगों को क्यों परेशान करके रख रहे हो? जाओ अपना केक कट करो, हम भी खुश हो जाएंगे।
Happy birthday to you.
Happy birthday Jal.
Hello Anna, wishing you a very happiest, blessed birthday, Anna. Thank you for being such an incredible human being. Thank you for existing. Thank you for being my supporter, protector, and everything, what not, Anna. I wish you get everything you deserve this year: health, wealth, joy, prosperity, and everything, Anna. I'm praying for you and praying for your family, your children, everything. Stay blessed, Anna. Wishing you once again a very happiest, blessed birthday, Anna.
ఇంకోటి ఉందా? ఇవన్నీ ఎప్పుడు ఎంత
అది main.
తను చాలా ఎమోషనల్గా హ్యాపీగా ఫీల్ అయ్యారు. డిస్క్రిప్షన్లో లింక్ పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి.
Cake after cake cutting.
Thank you Hari, thank you so much everybody. Nice, next level ఉంది ఇది. డిజైన్కి ఫిదా అయిపోయింది.
ఇంకా మేము సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత రెస్టారెంట్కి వెళ్దామని రెడీ అవుతున్నాము. సో నేను ఈ లోపు గిఫ్ట్ ఇచ్చిన పర్ఫ్యూమ్ కొట్టుకొని వెళ్దామని చెప్పేసి అయితే యూస్ చేస్తున్నాడు. ఫ్రాగ్రెన్స్ అయితే లవ్లీ ఉందండి. హైదరాబాదీ హౌస్కి వచ్చాము. బిర్యానీ అయితే లవ్లీ ఉంటుంది. అన్ని ఐటమ్స్ చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you so much for watching.